హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసి నెక్స్ట్ పార్ట్ చూద్దాము. ఇంకా 2 అడుగులు వేసి బల్ల దగ్గరగా వెళ్ళింది. బల్ల మీద పుర్రె నిశ్చలంగా ఉంది. ఆమె చేయి చాచి పుర్రెని చేతుల్లోకి తీసుకోబోయి ఒక్క క్షణం ఆలోచించింది. ఏమాత్రం కరెంట్ కనెక్షన్ ఉన్నా తన మరణం ఖాయం. ఒకవేళ అలాంటి కనెక్షన్ ఉంటే పుర్రె గాల్లోకి ఎలా లేచింది? మసక చీకట్లో వైర్లు తనకి కనబడలేదా? లేకపోతే అవి సన్నటి వైర్లా? తీసి చూస్తే తెలిసిపోతుంది కదా. ఆమె తటపటాయిస్తూ పుర్రె మీద చేయి వేసింది. షాక్ కొట్టలేదు, మామూలుగానే ఉంది. ఆమె 4 వేళ్లతోనూ దాని పై భాగాన్ని పట్టుకుని పైకెత్తింది. చాలా తేలిగ్గా, మామూలుగా పుర్రెలాగానే చేతిలోకి వచ్చింది. పుర్రెకి టేబుల్ని కనెక్ట్ చేస్తూ వైర్లు లేవు, అసలేమీ కనెక్షన్ లేదు. తన అంచనా తారుమారు కావడం నిరాశ కలిగించింది. అప్పుడొచ్చింది ఆమెకి అనుమానం, మానవాతీత శక్తులు ఉన్నాయా అని. ఆ భావంతో పాటు వచ్చిన భయాన్ని నొక్కిపట్టి చేతిలోని పుర్రెకేసి పరీక్షగా చూసింది. చాలా పురాతనమైంది. నుదురు పక్క నుంచి దవడ భాగం పక్కగా పగులు చూపింది. అటు ఇటు చేతిలో తేలిగ్గా తిరుగుతోంది. దానిలో ఏ రహస్యము లేదని పూర్తిగా నిశ్చయించుకుని తిరిగి టేబుల్ మీద పెట్టబోతుంటే అప్పుడు వినిపించింది చిన్న నవ్వు పుర్రెలోంచి, సన్నగా, చాలా సన్నగా. గొంతులోంచి రాబోయిన కేకని అతి కష్టం మీద ఆపుకుంది. ఒళ్ళంతా చిగురుటాకులా వణికసాగింది. ఒక్కసారిగా పుర్రె చేతుల్లోంచి నేల మీద పడి శబ్దం చేసింది. నవ్వే పుర్రెలోంచే, నిశ్చయంగా నవ్వు పుర్రెలోంచే వచ్చింది. ఆమె స్థాణువై కళ్ళు పెద్దవి చేసి అలాగే దానికేసి చూడసాగింది. అలా తర్వాత అలా వచ్చినట్టు మాటలు ఆ పుర్రెలోంచి తరంగాలై ఆ గదిలో వినిపించినాయి. మానవులకు అతీతమైన శక్తి ఒకటి ఉంటుందని నమ్ము, దాన్ని ప్రచారం చెయ్యి. నేనే దయ్యాన్ని, సకల చరాచర సృష్టిని నేనే. ధ్వని ప్రతిధ్వని మిశ్రమాలతో బొంగురు గొంతుతో వచ్చిన ఆ మాటలు ఎంత ధైర్యవంతులైన వారైనా దిగజార్చేటట్టు ఉన్నాయి. కాళ్ల ముందు పుర్రె వికృతంగా ఉంది. ఆమెకి ఏడుపు వచ్చింది. ఆమె వయసు ఎంతని? 20 ఇంకా నిండలేదు. అసలు అంత దూరం ధైర్యంగా వచ్చిందంటేనే గొప్ప. ఆమె చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. గది వాతావరణం కొద్దిగా చల్లబడటం ఆమె గమనించలేదు. నెమ్మదిగా ఆమెకి స్పృహ తప్పింది. రండి అనే మాటతో ఆమె కళ్ళు విప్పింది. కళ్ళు విప్పుతూనే ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. వరుసగా కుర్చీలు వేసి ఉన్నాయి. సిద్ధేశ్వరీదేవి ప్రశ్నలు అడగడానికి కూర్చున్న అతిథులు ఆ కుర్చీలలో కూర్చుని ఉన్నారు. ఆమె ముందు కూర్చున్న వారు లోపల నుంచి వస్తున్నారు. వాళ్ళ మొహాల్లో దేవి పట్ల గౌరవం, తమ ప్రశ్నకి సమాధానం తెలుసుకున్న ఆనందం ఉన్నాయి. వెనక్కి తిరిగి నమస్కారాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ వంతు వచ్చింది, రండి. ఆమె తలెత్తి ఎదుటి వ్యక్తి వైపు చూసింది. ఎదురుగా చక్రవర్తి నిలబడి ఉన్నాడు. అతడే తనని లోపలికి తీసుకెళ్లిన వాడే.
ఆమెకంతా అయోమయంగా ఉంది. తను మళ్ళీ ఇక్కడికెలా వచ్చింది? లోపలికెళ్ళటం, పుర్రె మాట్లాడడం అంతా భ్రమ. ఆమె వాచి చూసుకుంది. 8:20. అంటే తను వచ్చి అరగంటకు పైగా గడిచిపోయిందన్నమాట. కుర్చీ వెనక్కి వాలి నిద్రపోయిందా తను? నిద్రలో కలగన్నదా? సిద్ధేశ్వరీదేవి మీకోసం ఎదురు చూస్తున్నారు. అతిథికి అతిథికి మధ్య ఎక్కువ వ్యవధి ఉండడం ఆమె ఇష్టపడరు అంటున్నాడు చక్రవర్తి. అదే గొంతు, అదే ఆకారం. తను కలలో ఇదే ఆకారాన్ని ఎలా చూసింది? తనకి ఏవైనా మానవాతీత శక్తులు అలవడుతున్నాయా? Clear voice. తన ఎదురుగా చక్రవర్తి అసహనంగా కదలడం గమనించి ఆమె ఊహల్లోంచి బయటకొచ్చింది. చుట్టూ ఉన్నవాళ్లు తమనే చూడడం గమనించి సిగ్గుపడి చప్పున అతడిని అనుసరించింది. అదే వరండా, అదే మసక చీకటి. ఇద్దరూ ముందు గదిలోకి ప్రవేశించారు. అక్కడో రిజిస్టర్ తన కలలో చూసిన లాంటిదే ఉంది. మీరు మీ పేరు వ్రాయండి. ఆమె చేతిలోకి పెన్ తీసుకుంటూ తలెత్తి కొంచెం మంచినీళ్లు దొరుకుతాయా ప్లీజ్ అంది. ప్లీజ్ అన్నది. అతను కదల్లేదు. క్షణం ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఆమె వెన్ను నుంచి సన్నగా చలి ఒళ్ళంతా పాకింది. వద్దు అని అనబోయింది. ఒక్క నిమిషం తెప్పిస్తాను అని అతడు బయటికెళ్ళాడు. ఆమె చప్పున రిజిస్టర్ చూసింది. అతిథుల పేర్లు, వచ్చిన టైము, ఇచ్చిన కానుకలు అన్నీ వ్రాసున్నాయి. ఆమె తొందర తొందరగా పేర్లు చూడసాగింది. ఆమెకు టెన్షన్ ఎక్కువైంది. తను స్వయంగా పెన్తో తన పేరు రాసింది. 216 రూపాయలని కూడా వ్రాసింది. ఈ రోజే, ఈ రోజే ఏమైంది ఆ పేరు? ఆమె నుదుటి మీద చెమట పడుతోంది. చెయ్యి వణుకుతోంది. ఒకవైపు చక్రవర్తి వచ్చేస్తాడేమోనని భయం. గబగబా పేజీలు వెనక్కి తిప్పింది. అంతకు ముందు రోజు, దాని క్రితం రోజు వరుసగా వ్రాసి ఉన్న పేర్లు, ఇచ్చిన విరాళాలు. తన పేరు లేదు. అంతలో తలుపు దగ్గర చప్పుడైంది. చక్రవర్తి గ్లాస్తో వస్తున్నాడు. ఆమె పెన్ తీసుకుని పేరు వ్రాసింది. టైం వేస్తూ ఉంటేనే ఎన్నో పుణ్యకార్యాలు ఇక్కడ జరుగుతాయి. అందుకని భక్తుల విరాళాలు వేస్తారు. వెనక నుంచి చక్రవర్తి కంఠం మంద్రంగా అనిపించింది. ఆమె తన పేరుకెదురుగా 216 అని వేసింది. వేస్తూ ఓరగా అతడి మొహంలో కలిగే మార్పుల కోసం చూసింది. చాలా చిత్రంగా అతడి మొహంలో ఏ మార్పు లేదు. రండి, దేవి ప్రసాదం తీసుకుందరు గాని అన్నాడు. ఆమె నిటారుగా నిలబడి నేను దేవిని ప్రశ్న అడుగుదామని వచ్చాను అన్నది. ఇంకొంచెం విరాళం ఇవ్వవలసి ఉంటుంది. దేవి సమయం చాలా విలువైంది. అప్పుడొచ్చింది ఆమెకి జ్ఞానం. తను హుండీలో వేసిన ఉంగరం సంగతి చక్రవర్తి గమనిస్తున్నాడన్న విషయం కూడా పట్టించుకోకుండా చప్పున ఎడమ చేయి ఎత్తి చూసుకుంది. అరచేతి పైన నాలుగో వేలికి బిగుతుగా తండ్రి తనకి 4 ఏళ్ల క్రితం బహుమతిగా ఇచ్చిన వజ్రపుటుంగరం తళ తళ మెరుస్తోంది. ఇదంతా జరిగింది నిజంగా జరిగిందా? మీరు నమ్మాలి అంది తులసి. వాళ్ళని నమ్మించాలన్న ప్రయత్నం తాలూకు అలసట ఆమె కంఠంలో బాగా కనిపిస్తోంది. రిలాక్స్ అవ్వు, తొందరపడకు అన్నాడు పండిత్.
ఆమె తల అడ్డంగా విదిలిస్తూ మీరంతా నన్నెందుకు నమ్మరు అని అడిగింది దాదాపు ఏడుపు కంఠంతో. సైన్స్ నమ్మదు కాబట్టి అన్నాడు జయదేవ్ కుర్చీలో వెనక్కు వాలి. తన ఎదురుగా ఉన్న ఇద్దరు రెండు వేరువేరు రంగాల్లో ప్రఖ్యాతి చెందిన ప్రొఫెసర్లు. తనేమో ఇంకా గ్రాడ్యుయేషన్ కూడా పూర్తికాని అమ్మాయి. నీళ్లు నిండిన కళ్లతో ఆమె నిస్సహాయంగా వాళ్ళ వైపు చూసింది. ఆమెను అనునయిస్తున్నట్టు పండిత్ అన్నాడు. మాటలు పుర్రెలోంచి వస్తున్నట్టు నువ్వే చెప్పావు. ఇంకెక్కడా స్పీకర్లు లేవని నీవే దాన్ని స్వయంగా పరీక్షించానని అంటున్నావు. పుర్రెకి బల్లకి వైర్ కనెక్షన్ ఏదీ లేదు. మరి మాటలు పుర్రెలోంచి ఎలా వచ్చాయి? పుర్రె గాలిలోకి లేచిందంటే ఏ అయస్కాంతమో పెట్టి పుర్రెలో ఇనుప ముక్క తాపడం చేసి గాలిలో నాట్యం చేయించాలనుకోవచ్చు. కానీ దాంట్లోంచి మాటలు రావడానికి సైన్స్ రీజనింగ్ చెప్పదే. కానీ అంటూ ఏదో చెప్పబోయింది. దానికి అడ్డు తగులుతూ అంతకన్నా ముఖ్య విషయం ప్రశ్న చూడకుండానే సమాధానం చెప్పడం అన్నాడు జయదేవ్. అదొకటి అన్నాడు పండిత్. గదిలో అద్దాలు గాని రిఫ్లెక్టర్ గాని లేవని నువ్వే అన్నావు. ఒక మూల కూర్చుని వ్రాసిన ప్రశ్న ఆమెకెలా తెలిసింది? తులసి మాట్లాడలేదు. ఇదంతా నీ భ్రమ, తను చెప్పవలసింది అంతే అన్నట్టు సిగారు వెలిగించుకున్నాడు పండిత్. కానీ నా మొదటి అనుభవం హెలూసినేషన్స్ అన్నాడు. అంటే సైకిల్ సెల్ఫ్ నిర్వచనం ప్రకారం చూస్తున్నట్టుగా వింటున్నట్టు భ్రాంతి. ఆ కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుని నువ్వు భవిష్యత్తులోకి వెళ్ళిపోయావు. నీలో అంతర్గతంగా వాళ్ళ పట్ల భయం ఉంది. అదే పుర్రె రూపంలో నీకు కనపడింది. చలిగాలిలో కూరుకుపోతున్నానన్న భావన కూడా అదే. నిజానికి మొదటిసారి నువ్వు లోపలికి వెళ్ళలేదు. రిజిస్టర్లో నీ పేరు లేకపోవడానికి, నీ చేతి ఉంగరం అలాగే ఉండడానికి అదే అన్నాడు జయదేవ్. చాలాసేపు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు. ఆమె లేచి వెళ్ళొస్తాను అంది. నన్ను దిగబెట్టమంటావా? వద్దంకుల్, thanks. ఆమె అన్యమనస్కంగా డ్రైవ్ చేయసాగింది. ఎన్నో ఆలోచనలు. తను భ్రాంతిలో ఉండొచ్చు నిజమే, కానీ అంతమంది తమ తమ ప్రశ్నలకు ఎలా సమాధానం పొందగలుగుతున్నారు? ఏమో, నిజమేనేమో, మానవాతీత శక్తి ఉందేమో, అదే జయదేవ్ అంకుల్ చెప్పినట్టు మాస్ హిప్నాటిక్ ట్రాన్స్ ఏమో, సిద్ధేశ్వరీదేవి నిజంగా దైవోపాసకురాలేమో, లేకపోతే ఏ ఒక్క ఆధారము లేకుండా ఎలా ఉంటుంది? ఆమె ఇంటికి వెళ్ళి కూడా అదే ఆలోచనలో ఉంది. తల్లికి కూడా సరిగ్గా సమాధానం చెప్పలేదు. కూతురు అన్యమనస్కంగా ఉండడాన్ని శారద గమనించలేదు. రాత్రి బాగా పొద్దుపోయింది. తన గదిలో పడుకుని ఆలోచించసాగింది. తులసి ప్రొద్దున జరిగిన సంఘటన కళ్ళకు కట్టినట్లుగా ఉంది. పుర్రె గాలిలో ఎగరడం, తన ప్రశ్నకు సమాధానం చెప్పడం, ఇదంతా భ్రమ ఎలా అవుతుంది? భ్రమ కాదని ఎలా వీళ్ళని నమ్మించడం? ఆమె జరిగిందంతా మననం చేసుకోసాగింది. 216 అంకె వేయటం, ఉంగరం హుండీలో వేయటం, లోపలికి వెళ్ళడం, తన నోట్బుక్లో కాగితం చింపడం. అకస్మాత్తుగా ఆమె ఆలోచన అక్కడ ఆగిపోయింది. తన నోట్బుక్లో కాగితం. అవును, అది నిరూపిస్తుంది. ఆమె ఒక్క ఉదుటన లేచి పుస్తకాల డ్రాయర్ దగ్గరికి పరిగెత్తింది. ఆ రోజు కొత్తగా కొన్న 40 పేజీల నోట్ పుస్తకాల్లోంచి సిద్ధేశ్వరి ఆలయంలో తన మధ్య పేజీలో చింపిన పుస్తకం తీసింది. తీస్తూ ఉంటే ఆమె మొహం టెన్షన్తో ఎర్రబడింది. వణుకుతున్న చేతులతో పేజీలు లెక్కపెట్టడం పూర్తి చేసింది. 36 ఉన్నాయి. ఆ రాత్రి ఆమె డైరీలో ఇలా వ్రాసుకుంది. ఈ విషయాన్ని అంకుల్తో కానీ మాస్టార్తో కానీ చెప్పినా వాళ్ళు నమ్మరు. నేనే కనుక్కోవాలి. దానికోసం ఎంతకాలమైనా ఆగాలి. 2 నెలల్లో దేవి పూజ జరుగుతోంది. ఈ హడావిడిలో లోపలికి ప్రవేశించాలి. ఆ రహస్యాన్ని శోధించాలి. నాకేదైనా జరిగినా ఈ డైరీయే వాళ్ళని అరెస్ట్ చేయించాలి. అప్పుడు ఒక మోసగాళ్ల ముఠా నుంచి ప్రజల్ని రక్షించానన్న సంతృప్తైనా నా ఆత్మకి మిగులుతుంది. డైరీ రాయటం పూర్తి చేసి ఆమె నిశ్చింతగా నిద్రపోయింది. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసి. Thank you for watching.